రైతులు, ప్రజలలో కాంగ్రెస్ పార్టీపై వస్తున్న వ్యతిరేకతను పక్కదారి పట్టించేందుకే revanth reddy కాళేశ్వరంపై దుర్మార్గపు ప్రచారాలు చేస్తున్నాడని, అసెంబ్లీలో కేవలం ఒక్కరోజు మాత్రమే చర్చ పెట్టి ఏకపక్ష నిర్ణయం తీసుకొని విచారణను సీబీఐకి అప్పచెప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు జనగామ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణను సీబీఐకి అప్పగిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నేడు జనగామ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం జనగామ ఆర్టీసీ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు.
ఏ విచారణ కూడా తేలక ముందుకే సిబిఐ కూడా అప్పగిస్తున్నారంటే ఇది దురుద్దేశంగా కేసీఆర్ గారును జైల్లో పట్టే ఉద్దేశంతో చేస్తున్నారు అనేది వందకు వందకు శాతం నిజం. మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను రైతులు అనేక విధాలుగా ఇబ్బంది పడుతుంటే, రైతాంగం యూరియా లేక ఇబ్బంది పడుతుంటే ఇలా చూస్తున్నాం మనం. ఏ ఏ షాపు ముందు పోయినా కూడా పార్టీలే మేజర్ షాపుల ముందు కనీసం ఒక కిలోమీటర్ మేరకు ఇలా లైన్ కట్టి యూరియా కోసం రైతులు అల్లటిల్తంటే మరి యూరియా మీద అటువంటి సోయి ఎలా లేక సిబిఐ మీద సోయి వచ్చింది రాష్ట్ర గవర్నమెంట్ కు. సిబిఐ కోసం ఆరాట పడుతుంది తప్ప ఇక్కడ రైతుల కోసం ఆరాట పడతలేదని ఇలా తెలంగాణ రాష్ట్రంలో అర్థమైతుంది. రైతుల పక్షాన్ని మాట్లాడడం కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ సమస్యల మీద మాట్లాడడం కానీ కాకుండా కేవలం దురదృష్టంగా కేసీఆర్ గారు కాళేశ్వరంపై ఉన్నటువంటి కేసును సిబిఐకి అప్పగించడంలో పెద్ద కుట్ర ఉంది. దీనిలో chandrababu నాయుడు, మోదీ, revanth reddy అందరు కలిసి ఇలా కేసీఆర్ గారిని ఒక ఉద్యమ నాయకుడిని, తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిన నాయకుడిని జైల్లో పెట్టాలనే ఉద్దేశంతో ఇలా సిబిఐకి అప్పగించడం జరిగిందని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. దాన్ని నిరసిస్తూ ఇవాళ జనగామ పట్టణంలో పెద్ద ఎత్తున టిఆర్ఎస్ శ్రేణులు, పెద్ద ఎత్తున రైతులు అంతా కలిసి ఇలా రైలు ఇలా రాష్ట్ర రోకో కానీ ర్యాలీ కానీ చేయడం జరిగింది. కేవలం దానికోసమే నిరసనగా ఇలా ర్యాలీ చేయడం జరిగింది. ఒకవేళ సిబిఐ కేసును వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టవలసి వస్తుందని హెచ్చరిస్తున్నాం.
టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. revanth reddy గారు ఒకటే ఒకటి ఆలోచన, ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం వారు ఏదైతే ఆశయం కోసం పార్టీని తీసుకొచ్చి మరి కొనసాగిస్తున్నారో అవన్నిటి కూడా ప్రజలలో మరి ఎంతో విధంగా మంచి పేరు వచ్చింది అనే ఉద్దేశంతో ఆ రోజు మరి దాన్ని ఏ రకంగా మనం బదనాం చేయాలని ఒకటే కుట్ర తప్ప వేరే కుట్రే లేదు ఉన్నారు. మరి ఎన్నికల ముందు ఏదో ఒక రకంగా రకంగా బదనాం చేసి ఓట్లు అడగాలని అనుకుంటున్నారు. మరి జనం కూడా అంత పిచ్చోళ్ళు గారు, వాళ్ళు కేవలం అన్నింటిని కూడా ఈరోజు అర్థం చేసుకున్నారు. ఇక ముందు కూడా నీ పార్టీకి నీ ఒక్క ఓటు కూడా వేసే పరిస్థితిలో లేరు.